Komera Ankarao గారికి ఉన్నంత అర్హత నాకు లేదనిపించింది. అంటే ఒక 14 ఏళ్ల వయసులో ఒక పక్షి చనిపోతే ప్లాస్టిక్ వ్యర్థాలు తిని దానికోసం ఎవరైనా సరే ఒక 3 దశాబ్దాలు కృషి చేస్తారా? 14 ఏళ్ల వయసులో ఎవరైనా ఏం ఆలోచిస్తారు? ఆడుతా పాడుతా తిరుగుదామని, అటు ఇటు తిరుగుదాం అనుకుంటారు. కానీ పర్యావరణం గురించి ఆలోచించే స్థాయిలో ఉన్నారు అంటే ముందుగా Komera Ankarao గారిని ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పిలిచినందుకు మనస్ఫూర్తిగా.
చూడండి, మీరు చూస్తుంది ఇదంతా కూడా నల్లమల్ల అడవి ప్రాంతం. ఈ యొక్క అడవి ప్రాంతంలో ఉన్న ప్లాస్టిక్, అలాగే పగిలిపోయిన బీరు సీసాలు, అలాగే పాలిథీన్ కవర్లు, ఇలాంటి వ్యర్థాలన్నీ కూడా ఇప్పటికే వేల ఎకరాల్లో వెతికి మరి ఎంత శుభ్రం చేసి ఈ చెత్త చెదారం ప్లాస్టిక్ అంతా కూడా తీసుకెళ్ళి అడవి బయట పడేశాను. ఈ యొక్క అడవుల్ని నేను పండ్ల తోటగా ఎందుకు మారుస్తున్నాను అంటే, ఒకప్పుడు అడవుల్లో ఎక్కువ పండ్ల చెట్లు ఉండేవి. అవి దీనివల్ల ఏమయ్యేదంటే ఆ పక్షులు, ప్రాణులు, జంతువులు అవి తిని బ్రతికేవి. ఇప్పుడు చూస్తున్నట్లయితే కొన్ని కోతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఊళ్ళోకి వస్తూ ఉంటాయి. ఇక్కడ అడవిలో పర్యావరణం దెబ్బతిని చెట్లు అంతరించిపోవటం వల్ల, పండ్ల మొక్కలు లేకపోవటం వల్ల, మనం గనక కొంత అడవికి ఈ పండ్ల మొక్కల్ని అందించి అడవంతా పండ్ల తోటగా మార్చినట్లయితే మళ్ళీ ఇక్కడ పూర్వం మాదిరిగా రకరకాల పక్షులు, జంతువులు అవి తిని బ్రతుకుతాయి. మళ్ళీ మల విసర్జన ద్వారా అవి కొత్త మొక్కల్ని సృష్టిస్తాయి ప్రతి సంవత్సరం కూడా. అలాగే మనకి ఏదైతే ఊళ్ళో కోతులు వస్తున్న ఇబ్బంది ఉందో అవన్నీ కూడా మళ్ళీ అడవికి వస్తాయి. అడవిలో రకరకాల ప్రాణులతో కలకలలాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ అడవిని పండ్ల తోటగా మారుస్తున్నాను. అలాగే మార్చాల్సిన అవసరం కూడా ఉంది. అంటే అప్పుడు ఏంటంటే సరైన సకాలంలో వర్షాలు పడతాయి, అందరికీ బాగుంటుంది. ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో ఎన్నో రకాల పండ్ల మొక్కలు అయితే నేను వేశాను ఇప్పటికే. అయితే చూడండి, నేను వేసిన కొన్ని రకాల మొక్కలు చూడండి ఎలా చిగురించాయో. వీటిని వేసవిలో అంతా కూడా చక్కగా తిరిగి మరీ నేను నీళ్లు పోసి బ్రతికించాను. చిగురు వచ్చింది చూడండి. ఇక్కడ ఇప్పుడున్న నేను నించున్న ప్రాంతంలో 2 ఎకరాల్లో రావి, జువ్వి, మేడి, అలాగే నేరేడు చెట్లు వేయటం జరిగింది 2 ఎకరాల్లో.
నేను ఈ అడవిలో పండ్ల మొక్కలు వేయటమే కాకుండా అవి బాగా బ్రతకడానికి నీళ్లు పోసి అయితే వాటిని పెంచుతున్నాను. అలాగే వీటిని ఎవరు కూడా వచ్చి కొట్టేయకుండా నేను కాపాడుతున్నాను. అలాగే అడవిలో ఉన్న మిగతా చెట్లు ఏమైతే ఉన్నాయో వాటిని ఎవరు కూడా నరకకుండా నేను వచ్చి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి ఇక్కడ నుంచి నేనైతే కాపలా ఉంటున్నాను. ఈ యొక్క అడవిలో మన భారతదేశ సంపద అయినటువంటి అరుదైన మొక్కలు ఏమైతే అంతరించిపోతున్నాయో వాటిని అన్నింటిని కూడా నేను అన్వేషిస్తూ వాటిని గుర్తించి అవి చనిపోకుండా అంతరించిపోకుండా సంవత్సరం అంతా కూడా నీళ్లు పోసి అక్కడ మొదట్లో పాదు తీసి నీళ్లు పోసి ఆ మొక్కల్ని కాపాడుతూ ఉంటాను. ఎందువల్లంటే ఒక మొక్క కనుక అంతరించిపోయిందంటే మళ్ళీ ఆ మొక్కను మనం తీసుకురావాలంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా తీసుకురాలేము. ఇప్పటికే మన భారతదేశంలో ఎన్నో రకాల అరుదైన ఔషధ మొక్కలు అంతరించిపోయినాయి, ఇంకా అంతరించిపోతున్నాయి, మరి కొన్ని ఆ స్టేజ్లో ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కాపాడాలని చెప్పి నా యొక్క ఉద్దేశం. నేను ఎన్నో రకాల మొక్కల్ని నీళ్లు పోసి కాపాడుతూ ఉంటాను.